నంద్యాల పట్టణం ఎన్జీఓస్ కాలనీలోని ఓం శాంతి ధ్యాన మందిరం సమీపంలోని ఓ ఇంటిలో సోమవారం రాత్రి ఒంటి గంట తర్వాత భర్త సోమనాథ్ శర్మ చేతిలో భార్య శిరీష దారుణ హత్యకు గురైంది. మృతురాలి కూతురు ఇచ్చిన సమాచారం మేరకు రెండవ పట్టణ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్న సిఐ అస్రార్ బాషా పోలీసులు పరిశీలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. కుటుంబ కలహాల వల్ల భార్యపై అనుమానంతో హత్య చేసినట్లు ప్రాథమికంగా సమాచారం ఉందని సీఐ తెలిపారు. కత్తితో గొంతుపై, ఛాతీపై పొడిచి హత్య గావించాడని, సోమవారం రాత్రి ఇంటిలో గొడవ కూడా అయిందని తెలిపారు. నిందితుడు సోమనాథ్ శర్మ రెండవ పట్టణ పోలీసులకు లొంగిపోయాడని పేర్కొన్నారు.
నంద్యాల పట్టణంలో ఎన్జిఓస్ కాలనీలో ఓం శాంతి ధ్యాన కేంద్రం వెనకల శిరీష అనే ఆవిడ ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి. ఆమె మర్డర్ అయింది. ఆవిడ కూతురే వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈరోజు ఉదయం ఏడు గంటలకు. విషయం ఏమని చెప్తే వాళ్ళ భర్తనే హత్య చేసినాడని చెప్పేసి. కారణం ఏంది అని అడిగితే ఈమె ఏదో కొంచెం బయట ఎక్కువ తిరుగుతుంది, మాట్లాడుతుంది, ఇద్దరికి భార్యాభర్తలకు సమస్యలు ఉన్నాయి, కుటుంబ సమస్యలు ఉన్నాయి, దానివల్ల నిన్న రాత్రి కూడా గొడవ జరిగిందని చెప్పినారు. రాత్రి సుమారుగా ఒకటిన్నర ఒకటి నలభై గంటలకు బెడ్రూమ్లో గొంతు మీద ఛాతీ పైన పొడిచి చంపేసినారు. అది కంప్లైంట్ వస్తే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము.
సార్, ప్రధాన కారణం ఏం సార్ చంపడానికి? భర్త భార్యను చంపడానికి ప్రధాన కారణం
కుటుంబ కలహాలు కుటుంబ కలహాలే ప్రధాన కారణం.
సార్ అంటే ఏ ఏ విధమైన సార్?
భార్య మీద అనుమానం ఉంది ఈయనకి.